Hi friends, good morning. ఈరోజు శివరాత్రి, మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు నాకు ఒక పొద్దు జాగారం ఉంది, అందుకోసము అన్నీ రెడీ చేస్తున్నాము.
Hi friends.
దేవుళ్ళు ఫొటోస్ పూజిద్దామని మొత్తం రెడీ చేస్తున్నాను. మొత్తం క్లీన్ చేశాక చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, మొత్తము ఫొటోస్ అయితే పూజించుకుంటున్నాను. కొత్త నీళ్ళతోటి కొత్త బట్టతో తుడిచి బొట్లు పెడతా. తుడిచాను, బొట్లు పెట్టాక చూపి ఫ్రెండ్స్, ఎంత బాగా బొట్లు పెట్టి రెడీ చేశాను. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా పెద్ద పూజ ఉంటుంది, కానీ మార్నింగ్ ఇప్పుడు చేసినాను. ఫాస్టింగ్ కాబట్టి పొద్దున పూజ చేసుకొని రెడీ చేసుకోవాలి దేవుణ్ణి.
Hi friends, welcome to channel. Hi friends, welcome to channel. ఈ వీడియో అయినా మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మర్చిపోకండి.
చూడండి ఫ్రెండ్స్, పొద్దున పూజ అయిపోయింది. శివరాత్రి జాగారం ఉంది కాబట్టి సాయంత్రం ఇంకా మంచిగా ఉంటుంది. మా పూజ మాత్రం ఇట్లా అయిపోయింది. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎంతమంది జాగారాలు ఉంటారో కామెంట్ చేయండి. ఏమేమి చేస్తారో కూడా కామెంట్ చేయండి. కోసం రెడీ చేస్తున్నాను. సాయంత్రం దీపం పెట్టాలి. సాయంత్రం పెడితే రేపు పొద్దున వరకు ఉండాలని దీపంతకు మంచిగా క్లీన్ చేసి బొట్లు పెట్టిన.
నువ్వు నాదెందుకు తీసుకుంటున్నారా? నాది.
చెంబులో బియ్యం పోసి పైన దీపం పెట్టాలి. ఇందులో ఇక రేపటి వరకు పొద్దున వరకు ఉండాలి కాబట్టి ఇట్లా కుండలో చిన్న కుండ ఉంటుంది కదా ముంత, దాంట్లో కూడా పెట్టుకోవచ్చు. కానీ మా ఇంట్లో ఇది ఉందని పెట్టుకున్నాం.
చూడండి ఫ్రెండ్స్, దేవుడి కాడ మా మమ్మీ మగ్గేసింది.
సాయంత్రం ఉపవాసం చెల్లించడానికి కోసం రెడీ చేస్తున్నాం. చూడండి, ముగ్గు వేసిన ఇక్కడ దేవుని దగ్గర అన్నీ రెడీ చేయాలి ఇంకా.
పెట్టేనా? చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ ఫస్ట్
పసుపు పెట్టుకుంటున్నా. దేవుని దగ్గర పూలతోటి మొత్తం అలంకరిస్తున్నాను. దీపాంత దగ్గర మొత్తం దేవుళ్ళకి పెట్టాను. దేవునికి ఇష్టమైనది మోతుకు పువ్వు. ఇది మారడ పత్తి అంటారు కదా, మారడాకు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మొత్తం ఇట్లా రెడీ చేసుకున్నా. ఫ్రూట్స్ ఇక్కడ దేవుని పెట్టడానికి అన్ని పండ్లు రెడీ చేసుకున్నాను. టైం అయితే పెడదామని చూస్తున్నా. ఎట్లుందో కామెంట్ చేయండి. మా దేవుడు దగ్గర పాప కూడా పెడతారట పువ్వులు అన్నీ. పొద్దు ఏడవడానికి కూర్చున్నాము మా పిల్లలు నేను. సాయంత్రం కాగానే పిల్లలు నేను, మా హస్బెండ్ లేడు కదా డ్యూటీలో, ఆయన కూడా ఉండు. జాగారము ఒక పొద్దు ఆయనకు మేము ఇక్కడ ఒక పొద్దు విడవగానే ఫోన్ చేస్తే అక్కడ ఆయన చేస్తాడు. ఇక డ్యూటీ అన్నప్పుడు అంతే ఉంటుంది కదా, డ్యూటీలో ఉండు కాబట్టి రాలేకపోయిండు. వాళ్ళకి టైమింగ్కి ఇంటికి పంపరు కదా, ఎంత దేవుని భక్తి ఉన్నా జాగారం ఉన్నా వాళ్ళకు డ్యూటీ కంపల్సరీ చేయాలి. డ్యూటీ పర్పస్ అంటే అంతే. అందుకోసము అక్కడ ఆయన కూడా ఉండు, తినకుండా ఉపవాసము జాగారము అన్ని ఉండు. మేము జాగారం దేవునికి ఒక్క పొద్దు సమర్పించగానే ఆయనకు ఫోన్ చేసి చెప్తే తింటాడు. ఆయన కూడా మొక్కుకొని చేస్తారు అంతే. ఇక డ్యూటీలో ఉన్నప్పుడు అంతే కదా. ఓం నమః శివాయ. నేను బావ ప్రతి సంవత్సరం కలిసి మంచిగా పూజ చేసుకునేది. ఈసారి ఆయన మిస్ అయ్యిండు. నేను ఒక్కదాన్నే చేస్తున్నా. ఒక్కదాన్ని చేయాలంటే కొంచెం హ్యాపీగా ఉండదు. ఇద్దరం కలిసి చేస్తే చాలా హ్యాపీగా ఉండు. అయినా పిల్లలు నేను అందరం కలిసి చేసుకున్నాం కాబట్టి మంచిగా అనిపించింది. చూడండి పూజ ఇలా అవుతుంది. కొబ్బరికాయ కొడుతున్నాము. కొబ్బరికాయ కొట్టి దేవునికి అర్పిస్తున్నాను. ఫ్రూట్స్ ఇట్లా మధ్యలోకి చాకుతోటి కోసి ఇట్లా కొంచెం పలక చేరి పెడతాం మేము దేవునికి. అన్నీ ఎన్ని రకాలైన ఫ్రూట్స్ పెడతాం. అలానే అలా పెట్టాలట దేవునికి. నేను కూడా అలానే పాటిస్తున్నా.
ఇంకో ప్లేట్.
అందరూ బాగుండాలి శివయ్య, ఎవరికి ఎలాంటి ఆపద కలగకుండా చూడు తండ్రి. మా ఉపవాసం అనేది ముగిస్తున్నాం కొబ్బరి నీళ్ళతోటి. ఫస్ట్ ఖర్జూర పండుతోటి ఉపవాసం అయిపోయింది. సాయంత్రం జాగారం ఉంది ఇక. చూడండి ఫ్రెండ్స్, నా పూజ ఇలా కంప్లీట్ అయిపోయింది. నా ఉపవాసం కంప్లీట్ చేశాను. ఇప్పుడే దేవునికి ఫ్రూట్స్ పెట్టి పండ్లు పెట్టి చూపించాను చూడండి. మనం ఇప్పుడే ఇక్కడనే తిని ఇప్పుడే పిల్లలు నేను ఎలా అయింది. నైట్ మొత్తం ఇక జాగారం ఉండాలి. ఇప్పుడే మొత్తం ఫాస్టింగ్ అయితే అయిపోయింది. మాటలు కూడా వస్తలేవు. ఏమేమి పెట్టిల్లో కామెంట్ చేయండి. మేమైతే 5 రకాల ఫ్రూట్స్ పెట్టినాము.
మేము టెంపుల్కి వెళ్తున్నాం, శివాలయానికి వెళ్తున్నాము. మా దగ్గరలో ఉంటే లోపలికి ఎంట్రీ అవుతున్నాము. మా బాబు, నేను అందరం. ఫుల్ రష్ ఉంది ఆలయంలో మాత్రం. శివరాత్రి రోజు కాబట్టి ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇక్కడ టోకెన్ తీసుకుంటున్న అభిషేకానికి. చూడండి గుడి ఎంత బాగుంది. ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఆ రోజు. అందరికీ ఉపవాసాలు, జాగారాలు ఉన్నాయి కాబట్టి చాలా మంది వచ్చిళ్ళు. అభిషేకం కోసము పాలు తీసుకొని లైన్లో ఉన్నాము. చాలా లైన్ ఉంది. కొంచెం వీడియో తీసిన, అభిషేకం చేస్తుంటే వాళ్ళు, మేము చేస్తుంటే తీయనీయలేదు. ఓం నమః శివాయ. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో, అభిషేకం కాడైనా నార్మల్ దర్శనానికైనా చాలా మంది వచ్చిళ్ళు. అసలు ఫుల్ పబ్లిక్ ఉన్నారు చూడండి. అందరి జాగారాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని దగ్గరికి వస్తారు, టెంపుల్ దగ్గరికి. అక్కడ దీపం పెట్టి మొక్కాను. అయిపోయింది మా దర్శనం మొత్తం కంప్లీట్. కూర్చొని ఇక మేము తీసుకుని పోయిన పండ్లు.
శివరాత్రి తెల్లారి దేవునికి పెట్టుకోవాలి కాబట్టి వంటలు చేస్తున్నా చూడండి.
ఐదు రకాల కూరగాయలతోటి వంట చేసుకున్న, అన్నం అయిపోయింది.
దేవునికి ఇష్టమైంది చేస్తున్నా. చూడండి, మా వంటలన్నీ రెడీ అయ్యాక చెప్తాం. కాల్చి ఇట్లా పిసికి చారులో పోయాలి. మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇట్లా కాల్చి పిసికిన చారు చాలా మందికి ఇష్టం, నాకు కూడా ఇష్టమే, దేవునికి కూడా ఇంకా ఇష్టం. దేవునికి మాత్రం ఒక పొద్దు చెల్లిస్తున్నా. బెల్లం అన్నం, అన్నం, ఐదు రకాల కూరగాయలు, కాల్చి పిసికిన చారు అన్ని పెట్టి దేవునికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, బెల్లన్నం, వైట్ అన్నం, చారు, ఐదు రకాల కూరగాయలు పెట్టుకున్నాము దేవునికి ఒక పొద్దు చెల్లించడానికి. ఇది కొబ్బరి నీళ్ళు.
స్నానం చేసి గబగబా వంట చేసి రెడీ చేసి ఒక పొద్దు విడుస్తున్నాము. ఫస్ట్ ఫస్ట్ ఖర్జూరతోటి మేము ఒక పొద్దు అనేది విడుస్తాము. ఖర్జూర తిన్నాక కొబ్బరి నీళ్ళు తాగి ఇక అన్నము నైవేద్యం అన్నీ తింటాము. మా ఒక్క పొద్దు మాత్రం ఇలా అయిపోతుంది. నేను పిల్లలు తింటున్నాము.
ఒక పొద్దు అయిపోయింది, దేవునికి సమర్పించినాము. మా శివరాత్రి జాగారం మొత్తం కంప్లీట్ అయిపోయింది. మేము ఇలా జరుపుకున్నాము శివరాత్రి. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుని కోరుకున్నాము. మీ సపోర్ట్ మాకు తప్పకుండా కావాలి. మరెన్నో వీడియోల కోసం మేము తీయడానికి ట్రై చేస్తాము. మీరు మాత్రం మమ్మల్ని సపోర్ట్ చేయాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోకండి. చూడండి, మా పూజ ఇలా అయిపోయింది, తినేసాము. బాయ్.
బాయ్.